మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆరోగ్య వైద్య విద్యాశాఖ మాత్యులు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎన్నో సేవా కార్యక్రమాల్లో భాగమైనారు. దాంట్లో భాగంగా ఈరోజు పాపంపల్లి పంచాయతీలో భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యదర్శి శ్రీ రావి చైతన్య కిషోర్ ఆధ్వర్యంలో ఇక్కడున్న పారిశుద్ధ్య కార్మికులకి, పంచాయతీ కార్మికులకి ఈ సందర్భంగా కానుకగా వాళ్ళకి దుస్తులు పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మనందరికీ తెలుసు, రేపు మన దేశ ప్రధాని, మనందరి ప్రియతమ నాయకులు, విశ్వగురువు శ్రీ నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదినం. ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని భారతీయ జనతా పార్టీ ఒక సూచన చేసింది. ప్రధానమంత్రి గారికి ఆడంబరాలు లేకపోతే గజమాలలు, కేక్ కటింగ్ ప్రోగ్రాములు పెట్టొద్దండి, ఆయనకి అవి ఇష్టం ఉండవు. ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని 15 రోజులు గాంధీ జయంతి వరకు రోజు ఈ దేశంలో ఉన్న బడుగు బలహీన వర్గాలకి, అన్నార్థులకి, బాధిత పీడిత దళిత జనాలు ఎవరైనా ఉంటే వారి సేవా కార్యక్రమంలో నిమగ్నములు కాండి అని చెప్పేసి కేంద్ర పార్టీ మాకు ఆదేశించింది. కాబట్టి ఒక రోజు ముందుగా ఒక ఇద్దరికి కొన్ని సారూప్యాలు ఉన్నాయి. ఇద్దరు ఒక పేదింటి బిడ్డలు రోజు అంచెలంచెలుగా ఎదిగి భరతమాత సేవలో పునరంకితమై ఒక రాష్ట్ర మంత్రిగా ఒకరు, ఈ దేశానికే ఈ విశ్వానికే ఒక నాయకుడిగా ఒకరు విరాజిల్లుతున్నారు. కాబట్టి ఈరోజు సత్యకుమార్ గారి యొక్క జన్మదినము, అదేవిధంగా మా అందరికీ నాయకుడు, ప్రియతమ నాయకుడు, విశ్వగురువు శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదినం పురస్కరించుకొని మా జిల్లా నాయకుడు ఏదైతే ఈ కార్యక్రమం చేపట్టాడో మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. కాబట్టి దీని అందరూ ఈరోజు పారిశుద్ధ్య కార్మికుల యొక్క వారి ఆనందాన్ని చూస్తే ఎంతో సంతోషాన్ని ఇచ్చింది.
రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి శ్రీ సత్యకుమార్ గారి జన్మదినం సందర్భంగా ఈ రేపు నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా ఈ మంచి కార్యక్రమం పారిశుద్ధ్య కార్మికులకు బట్టల పంపిణీ చేయడం చాలా సంతోషకరం. ఈ కార్యక్రమం అనికి పూనుకొని వాళ్ళందరికీ బట్టల వితరణ చేసిన మా బిజెపి జిల్లా కార్యదర్శి అయిన చైతన్య కిషోర్ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలుపుకుంటూ రేపటి నుంచి పక్షోత్సవాలు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ప్రారంభమవుతాయి. ఎందుకంటే నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా ఈ రాబోయే 15 నెలలు సేవా కార్యక్రమాల్లో ప్రతి కార్యకర్త ఉండాలని మేము కోరుకుంటున్నాం. రేపు ఉదయం 9 గంటలకు టవర్ క్లాక్ దగ్గర రక్తదాన శిబిరం రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహిస్తున్నాము. ఆ కార్యక్రమంలో యువత పాల్గొని 10 మందికి ప్రాణదానం చేసే రక్తదానాన్ని ఇవ్వాలని మేము వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మీడియా ముఖంగా కోరుకుంటున్నాము. ఎందుకంటే రక్తం అనేది, బ్లడ్ డొనేట్ అనేది చాలా పవిత్రమైనది. ఎన్నో ప్రాణాలు మనం కాపాడిన వాళ్ళం అవుతాము. అందుకోసము ఈ మీడియా ముఖంగా మరొక్కసారి అప్పీల్ చేస్తున్నాము, యువత ముఖ్యంగా రేపు వందలాది మంది పాల్గొని ఆ బ్లడ్ డొనేషన్ క్యాంపును రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో నిర్వహించే క్యాంపును విజయవంతం చేస్తారని, అలాగే సత్యకుమార్ గారికి, నరేంద్ర మోడీ గారికి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గౌరవ ధర్మవరం నియోజకవర్గ ఎమ్మెల్యే గారు సత్యకుమార్ గారు ఆరోగ్య శాఖ మంత్రివర్యులుగా ఈరోజు రాష్ట్రంలో అనేకమైన మార్పులను తీసుకొస్తూ వైద్య రంగంలో ఈరోజు ఉన్నటువంటి మంత్రుల్లో అత్యున్నత స్థానంలో పనిచేస్తున్నటువంటి వ్యక్తిగా అనేక సర్వేలు నిర్వహించబడే ఈరోజు తెలిపినటువంటి సందర్భం మనం చూసాం. అటువంటి నాయకుడి యొక్క జన్మదినం రేపటి రోజున మన ప్రపంచానికి ఆదర్శవంతమైన నరేంద్ర మోడీ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా వీరిద్దరూ ఒకరోజు తర్వాత ఒకరోజు ముందుండడం మా యొక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు చాలా సంతోషించదగ్గ విషయం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఏదైతే ఇద్దరు నాయకులు అట్టడుగు బలహీన వర్గాల నుంచి వచ్చి ఎటువంటి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఈరోజు భారతదేశ సేవలు భారతీయ జనతా పార్టీలో ఈ యొక్క దేశానికి కావచ్చు, సత్యకుమార్ గారు ఈ యొక్క రాష్ట్రంలో సేవలు అందిస్తున్నటువంటి నేతృత్వంలో వారి అడుగు జాడల్లో మా అందరికీ ఒక గురువుగా భావిస్తూ మా నరేంద్ర మోడీ గారు ఏ విధంగా అయితే పారిశుద్ధ కార్మికులకు కాళ్ళు కడిగి వాళ్ళు ఆ కాళ్ళ నీళ్లు తల మీద వేసుకొని ఆ పారిశుద్ధ కార్మికులకు ఆ రోజు గౌరవం కల్పించారు. ఆ యొక్క నాయకత్వంలో అటువంటి తరుణంలో ఈ భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలుగా మేము ఆ యొక్క అడుగు జాడల్లో నడుస్తూ ఈరోజు పాపంపేట పంచాయతీలో ఉన్నటువంటి మా యొక్క కార్మికులకు కూడా అటువంటి గౌరవం దక్కాలనే ఉద్దేశంతో వారి యొక్క సత్యకుమార్ గారి శిష్యులుగా, నరేంద్ర మోడీ గారి శిష్యులుగా ఈరోజు మా యొక్క కార్మికులకు కూడా ఈరోజు దసరా కానుక బట్టలు అందించి సత్యకుమార్ గారి పుట్టినరోజు వేడుకలను మరియు మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు వేడుకలను జరుపుకోవడం ఈ యొక్క కార్యక్రమానికి మా గురువు గారు అయినటువంటి సందిరెడ్డి శ్రీనివాస్ గారు, రాష్ట్ర కార్యదర్శి గారు ముఖ్యంగా హాజరవ్వడం, అదేవిధంగా మా డైనమిక్ లీడర్ జిల్లా అధ్యక్షులు కొనకండ్ర రాజేష్ గారు, నా యొక్క మిత్రులు, మా యొక్క కార్యకర్తలు, కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కరించుకుంటున్నాను.
శుభదినం. ఈ కార్యక్రమానికి కారకులైన రావి చైతన్య కిషోర్ బిజెపి జిల్లా కార్యదర్శి సోదరులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు సత్యకుమార్ యాదవ్ గారు మరియు ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా ఈ రోజున ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పారిశుద్ధ్య కార్మికులకు ఆయన దసరా కానుకగా దుస్తులు పంపిణీ చేయడం ఆనందించదగ్గ విషయం. ఇలాగే ప్రజాక్షేత్రంలో ఆయన ముందుకెళ్లాలని, అదేవిధంగా కూటమి సభ్యులందరూ ఈ రోజున విచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారికి, అలాగే రేపటి దినం బర్త్డే జరుపుకుంటున్న దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి ప్రత్యేకంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాం. అందులో భాగంగా మా పంచాయతీ కార్మికులకు కరోనా టైంలో వాళ్ళు చాలా శ్రమ చేసి ఆరోగ్యాలు ఇది చేశారు. వాళ్ళని గుర్తించి వాళ్ళకి గుడ్డలు ఇస్తున్నందుకు రావి కిషోర్ బాబు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరోసారి పుట్టినరోజు ఇరువురికి, సత్యకుమార్ గారికి, నరేంద్ర మోడీ గారికి పుట్టినరోజు తెలియ.